నమస్తే. నెల్లూరు జిల్లా ఒక ఎక్స్ మినిస్టర్కి వైఎస్ జగన్ గారు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సో జగన్ గారు కొన్ని కారణాల వల్ల ఆ ఎక్స్ మినిస్టర్కి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఆ నియోజకవర్గంలో పూర్తిస్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ మెజార్టీతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. సో ఈ పొరపాటుని జగన్ గారు సరిదిద్దుకొని ఈరోజు ఆ ఎక్స్ మినిస్టర్కి పిలిచి, కొన్ని సందర్భాల వల్ల ఆ రోజు నీకు టికెట్ ఇవ్వలేదు, కానీ పార్టీ కానీ అధికారులు కూర్చుంటే పూర్తి స్థాయిలో నీకు మంచి కీలకమైన పదవి ఇచ్చేవాడిని అని చెప్పి ఈరోజు జగన్ గారు చెప్పుకుంటూ రావడం జరిగింది. సో ఆ ఎక్స్ మినిస్టర్ కూడా ఒకటే అన్నాడు, మీరు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా, మీరు నన్ను గుర్తించినా గుర్తించకపోయినా, నేను మట్టికి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో అనేకసార్లు ఎమ్మెల్యే అయ్యాను. ఈ నియోజకవర్గంలో మంచి పట్టు ఉంది, మంచి గుర్తింపు ఉంది ప్రజల్లో. ఇప్పటికిప్పుడు నేను ఇండిపెండెంట్గా ఎక్కడ నామినేషన్ వేసినా కూడా భారీ మెజార్టీ నేను సాధిస్తాను, గెలుస్తాను కూడా అని ఆ ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. సో జగన్ గారు తీసుకున్న నిర్ణయం ఎంత కీలకమైందంటే, ఇప్పుడు ఈ నియోజకవర్గంలో వేరే వేరే నియోజకవర్గం నుంచి ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో క్యాడర్ మట్టికి బాగా కసిగా ఉన్నారు. ఎందుకంటే మాకు సరైన నాయకుడు లేడు, ఒక పట్టుదలగా కార్యకర్తల్ని పరిగెత్తించి పరిగెత్తించి అవతల అధికార పార్టీని ఓడించడానికి ఒక సరైన నాయకుడు కావాలని చెప్పి కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో ఒక కమ్మ సోదరుడు ఎమ్మెల్యే అధికార పార్టీకి సంబంధించినప్పుడు, ఈ పక్క యాదవరాజులు బీసీ సమాజ వర్గం చెందిన వ్యక్తి, వీళ్ళిద్దరికి మధ్య ఈ నియోజకవర్గంలో చూస్తే ఈ నియోజకవర్గంలో ఎక్కువ కమ్మ సోదరులు ఎక్కువ ఉన్నారు. కమ్మ సోదరుడు వల్ల ఇక్కడ బీసీ సమాజ వర్గం చెందిన వ్యక్తి తట్టుకోలేకపోతున్నాడు. సో పార్టీ పరంగా జగన్ గారిని చూసి కార్యకర్తల నాయకులు వచ్చినా కూడా ఓటు బ్యాంకింగ్ కాడికి వచ్చేకి ఓట్లు పడట్ల, ఎక్కువ అవతల కూటమి పార్టీకి పడిపోతున్నాయి. ఈ సందర్భంలో ఈ వ్యక్తిని కానీ ఎన్నుకోవాలంటే ఎక్స్ మినిస్టర్ని రంగంలో దింపాలి. ఆ ఎక్స్ మినిస్టర్ పేరే మానుగుంట మహేందర్ రెడ్డి గారు. అతనికి చాలా పట్టు ఉంది ఈ నియోజకవర్గంలో. ఇప్పటికిప్పుడు అతను ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే, లేదంటే ఒక సెంటర్లో కానీ వచ్చి జస్ట్ ఒక విజిల్ కానీ ఇస్తే, చుట్టుపక్కల ఇళ్లలోంచి, షాపుల్లోంచి, ఆఫీసుల్లోంచి వందల మంది కార్యకర్తలు బయట పరిగెత్తుకుంటూ వస్తారు. ఆ ఎక్స్ మినిస్టర్ గారి మీద నమ్మకంతో, ఆ ఎక్స్ మినిస్టర్ గారి మీద అభిమానంతో కొన్ని వందల మంది అభిమానులు బయటకు వస్తారు. ఈ సందర్భంలో ఈ ఎక్స్ మినిస్టర్ కానీ ఇక్కడ నియోజకవర్గం బాధ్యతలు కానీ అప్పగించి ఈ వ్యక్తికి కానీ పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ కానీ ఇస్తే 100% 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ మళ్ళీ వైసీపీ జెండా ఎగురుద్ది. లేదు నేను ఆ బీసీ సమాజ వర్గం చెందిన వ్యక్తికి ఇస్తాను, ఈ కమ్మ సోదరుడు కూటమి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని ఎదుర్కోవాలంటే మటుకి పూర్తి స్థాయిలో ఇక్కడ వైసీపీ జెండా మళ్ళీ కుప్పకూలిద్ది. అసలు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ జెండా ఎగరాల్సింది, అలాంటిది ఎగరలేదంటే ఇక్కడ మెయిన్ వచ్చిన అడ్డం ఏంటంటే నాన్ లోకలు, మరీ ముఖ్యంగా క్యాస్ట్ పరంగా.
ఇంకోటి, ఈ ఎమ్మెల్యే మీద ఆల్మోస్ట్ వేరే నియోజకవర్గంలో అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినాయి, మనందరికి కూడా తెలుసు ఈ ఎక్స్ ఎమ్మెల్యే మీద. కానీ ఎక్స్ మినిస్టర్ గారి మీద ఏ రోజు కూడా ఒక్క ఆరోపణ రాల. ఎక్స్ మినిస్టర్ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు ఉంది, మంచి అభిప్రాయం ఉంది. చాలామంది అదే అనుకున్నారు, సీనియర్ నాయకుడు, ఎక్స్ మినిస్టర్, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి పార్టీలో ఉన్నాడు, ఇలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా వేరే నియోజకవర్గానికి తీసుకొచ్చి ఆ ఎమ్మెల్యే ఇక్కడ పెట్టాడు, పోటీ చేయించాడు జగన్ గారు. 100% ఎవరు ఓడిపోతారని చెప్పి అప్పుడు సాంకేతికలు మొత్తం పైన అధిష్టానికి వెళ్ళిపోయినాయి. కానీ ఆ రోజు జగన్ గారు అవేం పట్టించుకోలే. జగన్ గారు తీసుకున్న సలహాల మేరకే వెళ్ళిపోతా ఉన్నాడు ఆ రోజు. అలాంటి పొరపాటు చేయడం వల్ల ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ex minister Manugunta Mahender Reddy ticket ఇవ్వకుండా ఈ బీసీ సమాజ వర్గానికి చెందిన బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఇవ్వడం వల్ల ఈరోజు ఇక్కడ వైసీపీ పార్టీ ఓడిపోయింది. సో ఇప్పుడున్న పరిస్థితిలో 100% మళ్ళీ ఇక్కడ వైసీపీ పార్టీ జెండా ఎగరవేయాలంటే అది కేవలం ఎక్స్ మినిస్టర్ మానుగుంట మహీధర్ రెడ్డి గారి వల్లే సాధ్యం. బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆర్థికంగా బలంగా డబ్బు పెట్టినా, ఫుడ్ పెట్టినా మూడు పూట్ల అతని పేరు ఒకటి ఉందిలే, అక్కడ కనిగిరిలో కూడా అలా చేశాడు, ఇక్కడ కందుకూరులో కూడా ఇలా చేస్తున్నాడని చెప్పి ఒక పేరు వచ్చింది. ఫుడ్ పెడుతుండు, కార్యకర్తల నాయకులను బాగా చూస్తున్నాడు, బిర్రుగా బలంగా చూసుకుంటున్నాడని చెప్పి ఒక పేరు వచ్చింది. కానీ ఓట్ల కాడికి వెళ్ళేకి ఇతను వెనక్కి తిరిగిన వాళ్ళు, ఇతను నమ్ముకున్న వాళ్ళు ఓట్లు లేరు. ఆడ ప్లస్ ఏంటంటే యువతల కమ్మ సోదరుడు ఎమ్మెల్యే గారికి బాగా ప్లస్ అయింది, కూటమి పార్టీ ఎమ్మెల్యేకి. అందుకే అతను కూడా మొట్టమొదటిసారి పోటీ చేశాడు. మొట్టమొదటిసారి పోటీ చేసినా కూడా విజయం సాధించాడు, మంచి మెజార్టీ. సో ఏ నియోజకవర్గంలో ఎవరు సాధించలేని నియోజకవర్గంలో అలాంటిది ఇతను ఒక్కసారిగా భారీ మెజార్టీ సాధించినాక చంద్రబాబు గారు షాక్ అయిపోయాడు. ఎందుకంటే చంద్రబాబు గారు తెలుసు అసలు ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరనివ్వరు, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని రోజులు కష్టపడి పార్టీ పరంగా తిరిగినా కూడా ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరదని చెప్పి చంద్రబాబు గారికి ఎప్పుడూ తెలుసు. ఎందుకంటే వరుసగా 3 సార్లు ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ చిత్తు చిత్తు ఓడిపోయింది, తక్కువ మెజార్టీ కానీ ఎక్కువ మెజార్టీ కానీ పూర్తి స్థాయిలో ఓడిపోయింది. అలాంటి సందర్భంలో జగన్ గారు కావాలని చెప్పి, సో అతను ఎందుకు ఇచ్చాడో మనకైతే తెలియదు. ఆ రోజు జగన్ గారి నిర్ణయం పూర్తి స్థాయిలో కూటమి పార్టీని గెలిచే విధంగా ఆ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి పొరపాట్లు సరిదిద్దుకుంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో జగన్ గారికి కనీసం ఒకవేళ అధికారంలోకి రాకపోయినా ఒక 80 సీట్లు, 60 సీట్లు, 70 సీట్లు, 50 సీట్లు అని వచ్చేది. ఈ చిన్న చిన్న పొరపాట్లే పార్టీకి పూర్తి స్థాయిలో పెద్ద డ్యామేజ్గా మార్చినాయి. ఈరోజు ఎక్స్ మినిస్టర్ గారు కానీ, మానుగుంట మహీధర్ రెడ్డి గారు కానీ, నియోజకవర్గం బాధ్యతలు కానీ ఇప్పటికిప్పుడు ఇచ్చినా కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా రెపరెపలాడిద్ది. ఎందుకంటే ఆ జిల్లాలో ఆ నియోజకవర్గంలో వస్తున్న ఆరోపణలు కానీ చూస్తుంటే 100% అక్కడ వైసీపీకి ప్లస్ పాయింట్ ఉంది.
కూటమి పార్టీ ఎమ్మెల్యే ఎంత మంచి చేసినా కూడా ఆ నియోజకవర్గంలో ప్రజల చూపు మొత్తం ఎక్స్ మినిస్టర్ గారు వైపు ఉంది. ఇక్కడ ఒక టెక్నిక్ విచిత్రం ఏంటంటే, ఎవరైతే ఈ నియోజకవర్గం ఎక్స్ ఎమ్మెల్యే మా బుర్ర మధుసూదన్ యాదవ్ దగ్గర తిరుగుతారో, అతని చుట్టూ ఉంటారో వాళ్ళందరూ సాయంత్రానికో లేదా మధ్యాహ్నానికో ఇక్కడ మానుగుంట మహీధర్ రెడ్డి గారు ఆఫీస్ గారు కనిపిస్తారు. సో అదేంటంటే మాకు ఎప్పటి నుంచో మా దైవుడు, మా నాయకుడు, గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి, చెప్పిన మాటని ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాడని చెప్పి మానుగుంట మహీధర్ రెడ్డి గారి మీద ఆ నియోజకవర్గంలో ఉన్న నాయకులకి చాలామందికి నమ్మకం ఉంది. ఇప్పుడు కొన్ని మండలాల్లో అయినా కొన్ని గ్రామాల్లో ఒక పంచాయతీలో చూసుకోండి, ఇద్దరు నాయకులు ఉంటారు ఒక పార్టీ తరఫున. ఇద్దరు నాయకుల్లో ఒక నాయకుడు మానుగుంట మహీధర్ రెడ్డి గారు పక్క వెళ్ళిపోతాడు, ఇంకొక నాయకుడు బుర్ర మధుసూదన్ యాదవ్ గారు పక్కన వస్తున్నాడు. ఇక్కడ ఓటు బ్యాంక్ కాడికి వచ్చేలోకి మహేందర్ రెడ్డి గారు వర్గం మొత్తం మహేందర్ రెడ్డి గారు ఏ పార్టీకి ఏమంటే ఆ పార్టీకి వేస్తారు. అసలు మీరు అసలు ఓట్లు కూడా వేయద్దురా, సైలెంట్గా ఇంట్లో కూర్చున్నా కూడా ఆయన వర్గం మట్టికి సైలెంట్గా ఇంట్లో ఉంటారు. లేదు పలానా పార్టీకి ఏమంటే 100% ఆ పార్టీకి వేసేస్తారు. మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల మట్టికి అతను ఏ స్టేట్మెంట్ ఇవ్వాల. సో అతని వర్గం మట్టికి ఓట్లు వేసారా ఏ పక్క వేసారా అనేది తర్వాత విషయం. అతని మట్టికి ఏ స్టేట్మెంట్ ఇలా సైలెంట్గా అతని పని ఏందో అతను చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాడు. కానీ జగన్ గారు చేసిన పొరపాటు మటుకు అది ఒకటే, ఆ నియోజకవర్గం మట్టికి ఎక్స్ మినిస్టర్ మహేందర్ రెడ్డి గారికి టికెట్ కానిస్తే 100% ఆడ వైసీపీ జెండా ఎగిరేదే. సో చేతులారా మన పార్టీ వాళ్ళే వీళ్ళే చెడగొట్టుకున్నారు. ఎనివే ఇలాంటి పొరపాట్లని సరిదిద్దుకొని మొన్న జరిగిన పొరపాట్లని పూర్తిస్థాయిలో మళ్ళీ జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. లేకపోతే మటుకి పూర్తిస్థాయిలో మళ్ళీ ఇదే నియోజకవర్గంలో ఇదే జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం కష్టం. ఇది ఈ జిల్లాలో విజయం సాధించడం అంటే పూర్తిస్థాయిలో కష్టం. ఒకవేళ పైన అధికారంలోకి వచ్చినా ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో అధికారంలోకి అయితే రాలేదు. సో బుర్ర మధుసూదన్ యాదవ్ గారిని మీ ఆలోచన ఎలా ఉందో మనకైతే తెలీదు. ఇక్కడ SC ST BC vote banking ఎక్కువ ఉంది, ఎక్కువ నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ ఓటు బ్యాంకింగ్ ఏదన్నా జగన్ గారి మీద అభిమానంతో జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలతో ఓట్లు వేస్తారని చెప్పి మీరు కానీ ఆశ పెట్టుకుంటే మటుకి మన ఆశలు నిరాశ అయిపోతాయి. సో దీన్ని బట్టి అవతల కమ్మ సోదరుడు ఉన్నాడు కాబట్టి ఆ కమ్మ సోదరుని ఎదుర్కోవాలంటే యువతల పక్క రెడ్డి సోదరుడు లేదంటే కమ్మ సోదరుడు ఉండాలి. ఈ సామాజిక వర్గం చెందిన వాళ్ళైతేనే అవతల కూటమి పార్టీని ఎమ్మెల్యేలు ఎదుర్కోగలరు, ఎదిరించగలరు, ఓడించగలరు. లేకపోతే మటుకు పూర్తిస్థాయిలో అది వైసీపీ పార్టీకి నష్టం. సో ఈ పొరపాటును పూర్తిస్థాయిలో సరిదిద్దుకొని ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు ఒక కసిగా ఒక పట్టుదలగా ఉన్నారు కాబట్టి ఈ కసిని పట్టుదలని ఇప్పటి నుంచి ఇంకా పైకి పెంచుకుంటూ పోవాలి కానీ తగ్గించుకుంటూ రాకూడదు. సో ఈ పొరపాటు వల్ల పార్టీ నష్టం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఒక కమ్మ సోదరునైనా లేదంటే ఒక రెడ్డి సోదరునైనా బలమైన నాయకుడు ఎక్స్ మినిస్టర్ మానుగుంట మహీధర్ రెడ్డి గారికి మళ్ళీ నియోజకవర్గం బాధ్యతలు కానిచ్చి ఇన్ఛార్జ్ పదవి కానిస్తే 100% పార్టీని ముందుకు తీసుకొస్తాడు. 2029లో కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరవేస్తాడని చెప్పి మా ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నా. Thank you.